మూమెంట్ ఉంటుంది సో నేను ఇప్పుడు ఒక నెంబర్ కమిట్ అయ్యి మళ్ళీ తర్వాత వేరే నెంబర్ బయటకు వస్తే అది కరెక్ట్ కాదు సో ఎఫ్ట్ గివ్ మీ టైమ్ టిల్ జులై ఫిఫ్త్ అమ్మ సో దట్ థింగ్స్ విల్ సెటిల్ డౌన్ ఫర్ యాక్షన్ తీసుకుంటాం మీరే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే వైకాపా పాలనలో వారు ఎప్పుడు కూడా చూస్తే మా పైన ఆరోపణలు చేసి పారిపోతారు నిరూపించమంటే ఒకటి గంపడ్డు నేను ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాయి కదా నిరూపించమన్నాను ఆ రెండు వేల రూపాయలు నా జోబులోకి పోయిందన్నాను అని అన్నారు నిరూపించమన్నాను లేదంటే స్టేట్మెంట్ విత్డ్రా చేయమన్నా లేదంటే దెర్ విల్ బి యాక్షన్ నో సెకండ్ థాట్స్ దెర్ విల్ బి ఫర్మ్ యాక్షన్ నో డిబేట్ అవును బొత్స గారు జియో ఇష్యూ చేసే ముందలా కనీసం జియో చదవలేదండి ఆయన బొత్స గారు దాని ముందు ఇంకో పేరండి పేరేంటి సురేష్ గారు సురేష్ గారు ఉండే కదా విద్యాశాఖ మంత్రిగా సురేష్ గారు ఫస్ట్ దాని తర్వాత బొత్స గారు వచ్చారు విద్యాశాఖ మంత్రిగా వాళ్ళిద్దరు మంత్రులు ఉన్నప్పుడు కనీసం జియో చదవలేదండి ఐఎమ్ రెడీ వి హాఫ్ ఫాలోడ్ ద సేమ్ గైడ్ లైన్స్ నథింగ్ హాజ్ చేంజ్డ్ విత్ ప్రూఫ్ నా దగ్గర ఉంది ఏం అందుకే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి వాళ్ళు మొన్నటి వరకు ఏమో ఏం జరగలేదు ఏం జరగలేదు చేసి చూపించాం కదా మాకు ఒక వెల్ఫేర్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తాం అని చెప్పాం ఇచ్చిన హామీలు అని చెప్పి సిస్టమేటిక్గా మేము వెళ్తున్నాం ఇప్పుడు ప్రభుత్వానికి సంక్షేమ అభివృద్ధి అనేది జోడిద్దల బండి అంది నిన్న మీకు చెప్పా ప్రజలు మమ్మల్ని గెలిపించింది సంక్షేమం చేయ ఒకటే కాదు ఉద్యోగాలు కల్పించండి కూడా కోరుతారు మరి రోడ్లు బాగా చేయండి అంటారు మాకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు ఇవన్నీ చేయండి పెట్టుబడులు తీసుకురండి సో మాకు రెండు క్యారీ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది అది మేము చేస్తాం చేసి చూపించాం అవునండి ఆల్రెడీ గతంలో మీరు చూస్తే స్కూల్స్ అయిన వెంటనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు ఎవరు మా ఉపాధ్యాయులే క్యాంపెయిన్ చేశారు వినూత్నంగా చేశారు పిల్లలతో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తయారు చేశారు చాలా క్యూట్ గా చేశారు ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ చేశారు దానిపైన ఒక ఫోకస్ పెట్టుకుంటాం బట్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి పిల్లలు తీసుకురావాలనేది మా లక్ష్యం అంతేగాని వేరొళ్ళు హెరాస్ చేసి పిల్లలు తీసుకురావాలనేది కాదు మా లక్ష్యం నాణ్యత పెంచాలి లర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయాలి మార్క్స్ ఇంప్రూవ్ చేస్తేనే నేను ఈ విద్యా వ్యవస్థలో న్యాయం చేసిన అవుతా ఎస్ ఎస్ అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు అది నేను కేంద్రం ప్రభుత్వంతో వర్కౌట్ చేసి తప్పనిసరిగా చేస్తాను సార్ వన్స్ సార్ ఇట్స్ ఫ్రీ మార్కెట్ గవర్నమెంట్ స్కూల్స్ లో చేర్పించండి క్వాలిటీస్ ఇంప్రూవ్డ్ వి విస్ ఎట్ మై పాయింట్ హియర్ ఇస్ సపోజ్ ఇఫ్ ఐ ఆర్ దిస్టేక్స్ ఫర్ డూయింగ్ ఎస్ నేషన్ గత ప్రభుత్వం ఏం చేసింది ఏపీఆర్సీ తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ గా ఫీ తగ్గించారు రైట్ దానివల్ల ఏమైంది మీకు రీసెర్చ్ ఎక్కడొచ్చిందండి మనకి ఆంధ్ర రాష్ట్రంలో పేటెంట్స్ పడిపోయినాయి పీజీ అడ్మిషన్స్ పడిపోయినాయి హైయర్ ఎడ్యుకేషన్ మొత్తం కొలాప్స్ అయింది దాని వల్ల ఈ రోజు అందరు పక్క రాష్ట్రాలకు వెళ్లే పరిస్థితికి వచ్చేసింది క్వాలిటీ పడిపోతుందండి వెన్ గవర్నమెంట్ ఈస్ ప్రొవైడింగ్ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఐ బిలీవ్ ఫ్రీ మార్కెట్ షుడ్ గైడ్ ఫ్రీ మార్కెట్ షుడ్ గైడెస్ వెన్ వీఆర్ ప్రొవైడింగ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ వెన్ వీ స్టాండ్ ఫర్ అవర్ వాల్యూ సిస్టమ్ వెన్ వైఎం గివింగ్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైన్ ఎమ్ గివింగ్ బుక్స్ వైన్ ఎమ్ గివింగ్ యూనిఫామ్స్ వైన్ ఎమ్ గివింగ్ బ్యాగ్స్ వేన్ ఐ షుడ్ కంపీట్ నైలీవ్ అదే అండి It's being implemented. There's a portal and it's getting implemented. No, it has to be balanced. So, we have a formula in which we are balancing it and we are going to deliver the fees to them. It's quite clear. 76,000 students have opted for it and we'll deliver on it. It's very transparent. I'm sorry? Uh, ne uh, July. July. दरवा सर्टिफिकेट वेरीफिकेस अभी जो होंपिंग बै आगस्टर बी कमिंग टू स्कूल स्वामी चाल चीज स्वामी रिफॉर्मस इंकॉर्म कृष्ण नो नो नोट नो नोट नो नो नोट नोट चावे నేను బలంగా నమ్మేది స్కూల్ ఎడ్యుకేషన్ లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో రిఫార్మ్స్ అయిపోయినాయి ఐ డోంట్ బిలీవ్ దెర్ ఇస్ ఫర్దర్ రిఫార్మ్స్ రిక్వైర్డ్ అట్ దిస్ జంక్షన్ వీ హావ్ టు గివ్ టైమ్ రిఫార్మ్స్ సెటిల్ అయ్యేదానికి డస్ట్ సెటిల్ అయ్యేదానికి టైం ఇవ్వాలి అండ్ వీ వాంట్ ఫోకస్ ఆన్ లర్నింగ్ అవుట్ కమ్స్ హైర్ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ లో ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది ఐ ట్రూలీ బిలీవ్ దాట్ హైర్ ఎడ్యుకేషన్ లో కూడా కరికులం ఇంకా బలోపేతం చేయాలి అనేది బలంగా మేము నమ్ముతున్నాం ఆల్రెడీ వర్క్ ఆ దిశగా కొంతవరకు జరిగింది ఇంకా ఫర్దర్ గా చేయాల్సిన అవసరం So next will be higher education and skill development. will really focus and revamp our entire approach to it. Mas, I, again? I'm telling you, Prabodh Tomichna Guidelines Prakaram. ఎవరన్నా పాఠశాలలు ప్రారంభించవచ్చు ఐ కెనాట్ డినై దట్ రైట్ ఇప్పుడు నేను క్వాలిటీ ఇంప్రూవ్ చేయను ప్రైవేట్ వాళ్ళు రాకూడదని చెప్తే నష్టపోయేది ఎవరండి మన పిల్లలండి ఆ పొరపాటు నేను చేయను నేననేది ఏంటంటే ఐ విల్ ఫైట్ ఇన్ ద మార్కెట్ ఐ విల్ ఇంప్రూవ్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా సంస్కరణలు అన్నిటికీ వాళ్ళు సహకరించారు వాళ్ళు కూడా ఫీలింగ్ ఉంది వన్ క్లాస్ వన్ టీచర్స్ ఇప్పుడు చూస్తే దానికి పెద్ద రష్ ఉంది సింగిల్ స్కూల్ టీచర్ కన్నా వన్ క్లాస్ వన్ టీచర్కి వెళ్తే క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది వర్క్ లోడ్ బ్యాలెన్స్ అవుతుందని అందరు నమ్ముతున్నారు ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ స్కూల్స్ ఆర్ ప్రైమరీ స్కూల్స్ వన్ క్లాస్ వన్ టీచర్ దానివల్ల ఆటోమేటిక్గా లర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతుంది తల్లిదండ్రుల పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తాను నేను బలంగా నమ్ముతున్నాను సో లెట్ మీ ఇంప్రూవ్ క్వాలిటీ ఫస్ట్ నాకు క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి మా టీచర్ అటెండెన్స్ పకడ్బందీగాయి మిడ్ డే మీల్ పర్ఫెక్ట్గా మా స్టూడెంట్ కిట్ కూడా పకడ పర్ఫెక్ట్ గా అందజేస్తే ఆటోమేటిక్గా పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వస్తారని బలంగా నమ్ముతున్నాను దట్ ఈస్ ద కాన్ఫిడెన్స్ ఐ హావ్ ఆన్ మై టీచర్స్ మా ఉపాధ్యాయుల పైన నాకున్న భరోసాది ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా స్పష్టంగా ప్రభుత్వంలో పనిచేస్తు అంటే ఈ అవుట్ లో పనిచేస్తున్న వాళ్ళది వాళ్ళ జీతాలు జీతం ఎంత వస్తుందో తీసుకుని దాని ప్రకారం వాళ్ళు ఒక సిస్టమ్ పెట్టి ఇచ్చారు అదే మేము పాటించాం దాంట్లో ఎలాంటి సవరణలు మేము చేయలేదు ఫర్దర్ ఫర్దర్గా వీళ్ళు డిస్కస్ విత్ ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి ఏం చేయాలో మేము డిస్కస్ చేస్తాం బట్ వాళ్ళు మేము ఎక్కడ వాళ్ళు ఇచ్చిన జియోని మేము అమలు చేసాం మేము స్టడీ చేస్తాం ఐ నీడ్ టు కమ్ బ్యాక్ నగరమొక్క మంత్రి గారి తో మాట్లాడిన తర్వాతనే దాంపేన స్పందించగలత హౌనమ్మ మ్యాట్రో ఫానదర్ 3 మంత్స్ విస్ ఇస్ మాక్సిమం మూడ నెలలు పడుతుంది అందుకంటే కేంద్రం నుంచి పంపిస్తున్న సర్చ్ కమిటీ వచ్చేదానికి లేట్ అయింది కొన్ని దగ్గర మిస్ మ్యాచ్ వచ్చినాయి దానివల్ల డిలే అయింది ఆ ప్రక్రియ విల్ ఫినిష్ మాక్సిమం అదర్ త్రీ మంత్స్ అక్కడ రిక్రూట్మెంట్ అంతా కోర్టులో కేసెస్ ఉన్నాయి క్లియర్ వన్ బై వన్ అండ్ విల్ స్టార్ట్ రిక్రూట్మెంట్ కూడా చేస్తాం అది మీరు జడ్జి జడ్జిల్ని అడగలమ్మా నేనైతే సమాధానం చెప్తా చెప్పు ఇట్ హాస్ ఇస్ ప్రాసెస్ నేను ఐ కెన్ ఓన్లీ ఫైట్ ఇన్ ద కోర్ట్ కదమ్మా నేనే ఇస్తాను టైం లేని జడ్జెస్ కదా కరెక్ట్గా